లార్డ్. విజ్ఞాపనకర్తల గురించి మనం తెలుసుకుందాం. యెషయా గ్రంథము 62వ అధ్యాయము 6వ వచనం. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనా పగలైనా వారు మౌనంగా ఉండరు. దేవునికి మహిమ కలుగునుగాక. విజ్ఞాపనకర్తలు అనేక మంది ప్రజల యొక్క ఆత్మల రక్షణ కోసము, సంఘస్థుల యొక్క ఆశీర్వాదం కొరకు, విశ్వాసుల ఎదుగుదల కొరకు, కాపరి యొక్క కుటుంబ క్షేమం కొరకు, అధికారుల యొక్క శాసనాల కొరకు, దేవుని యొక్క విస్తారమైన పని చేసేటటువంటి సేవకుల కొరకు, యవనస్తుల యొక్క ఉద్యోగాలు వారి యొక్క బలమును పొందుకోవటం కొరకు విజ్ఞాపనకర్తలు నిరంతరము రాత్రైనా పగలైనా, రాత్రైనా పగలైనా మౌనంగా ఉండక దేవుని దగ్గర విజ్ఞాపనలు చేసి అనేక మంది విడుదల పొందటం కోసం, సాతాను చేతి నుంచి విడిపించబడి, బంధకాల నుంచి విడిపించబడి, బలవంతులగుట కోసం, శక్తిమంతులగుట కోసం, అభిషిక్తులగుట కోసం విజ్ఞాపనకర్తలు ప్రార్థన చేసేదరుగాక. ఆమేన్.